గత నెలలో రికార్డు గరిష్టాలను తాకిన బంగారం, వెండి ధరలు మళ్లీ దిగొచ్చాయి. అయితే మళ్లీ ఇప్పుడు వరుసగా పెరుగుతూ ఆందోళన కలిగిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఆల్ టైమ్ హై స్థాయి కన్నా దాదాపు ఇరవై వేల రూపాయలకు తక్కువగానే ఉన్నాయని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. కొనుగోలు చేసేందుకు ఇది సరైన సమయంగా చెబుతున్నారు. అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చితులతో బంగారంలో పెట్టుబడులు పెట్టేవారి సంఖ్య పెరుగుతోందని, దీనివల్ల పసిడి రేట్లు మరింత పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. మరోవైపు దేశీయంగా ఈ ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ నుంచి పెళ్లిళ్ల సీజన్ మొదలవుతోంది. ఇలాంటి సమయంలో బంగారం ధరలు వరుసగా పెరుగుతూ ఆందోళన కలిగిస్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధరలు క్రితం రోజు స్వల్పంగా దిగొచ్చాయి. అయితే ఈ రోజు మళ్లీ రేట్లు పెరిగాయి. స్పాట్ గోల్డ్ రేట్ ఔన్సుకు forty six point four three డాలర్ల మేర పెరిగింది. దీంతో ఔన్సు పసిడి మళ్లీ ఐదు వేల యాభై నాలుగు రూపాయల మార్కు తాకింది. ఇక స్పాట్ సిల్వర్ రేటు ఔన్సుకు two point three three percentage మేర పెరిగింది. దీంతో ఔన్స్ వెండి ధర eighty two point five nine డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. hyderabad మార్కెట్లో పసిడి ధరలు వరుసగా పెరుగుతున్నాయి. ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు పది గ్రాములపై ఏడు వందల యాభై రూపాయల మేర పెరిగింది. దీంతో తులం బంగారం ధర లక్ష నలభై ఆరు వేల మూడు వందల రూపాయలకు చేరింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు తులంపై ఎనిమిది వందల ఇరవై రూపాయల మేర పెరిగింది. దీంతో పది గ్రాముల రేటు లక్ష యాభై తొమ్మిది వేల ఆరు వందల వద్దకు చేరింది. బంగారం రేట్లు పెరుగుతున్నా వెండి మాత్రం స్థిరంగా ఉంది. వరుసగా రెండో రోజు కూడా ఎలాంటి మార్పు లేకుండా స్థిరంగా కొనసాగుతోంది. ప్రస్తుతం hyderabad మార్కెట్లో కిలో వెండి రేటు మూడు లక్షల మార్కు వద్ద స్థిరంగా ట్రేడ్ అవుతోంది.